నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవంగా సిల్క్స్కి అయితే వచ్చాము. ఈరోజు స్పెషల్ వీడియో అని చెప్పుకోవాలండి, ఎందుకంటే అన్నీ కూడా చందేరి శారీస్ అండి. చందేరిలో ఎన్ని డిజైన్స్, ఎన్ని పల్లూస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, శారీ అంతా డిఫరెంట్గా ఉంది. మీకు ఎగ్జాంపుల్కి కొన్ని చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఇక్కత్ డిజైన్ అండి. శారీ అంతా ఇలాగా మునియా స్ట్రైప్స్ వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కత్ వచ్చింది. సో ఇలాగే మనకి ఇది వచ్చేసి పైతానీలో వచ్చింది చూడండి. శారీ అంతా కూడా మంచి పింక్ వచ్చింది చూడండి. పింక్ వచ్చేసి డాట్స్ వచ్చినాయి. అండ్ బార్డర్ కూడా మనకి పైతానీ బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా పైతానీ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా ప్లేన్ వచ్చింది. సో ఇదే కాకుండా ఇంకా చాలా పైతానీలోనే ఇదిగోండి, ఇదైతే మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ కూడా ఇక్కడ డిజైన్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి పైతానీ డిజైను, ఇది కూడా పైతానీ డిజైను. ఇవి వచ్చేసి స్ట్రైప్స్లో వచ్చినాయి. సో చాలా ఉన్నాయండి, అన్నీ కూడా 700 దగ్గర నుంచి 1900 వరకు ఉన్నాయి. మనకి సార్ ఒక్కొక్క శారీ కూడా ఓపెన్ చేసి చూపించి దాని ప్రైస్తో సహా చెప్తూ ఉంటారు. ఒకవేళ నచ్చినట్లయితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఎనీ 5 శారీస్ తీసుకుంటే మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే వీడియో చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి మంచి శారీస్ ఉన్నాయి. దసరా సీజన్ కాబట్టి మంచి శారీస్ అయితే తీసుకొచ్చారు. అండ్ పర్చేసింగ్ కూడా అలాగే ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, ఈరోజు
మళ్ళీ special Dasara special Chanderi item.
Okay
చందేరిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తున్నామండి. 700 నుంచి 1900 వరకు ప్రతి ఐటెం కూడా చాలా యూనిక్గా ఉంటుంది.
ఓకే
చాలా బడ్జెట్ రేంజ్లో మంచి క్వాలిటీ, అంతా సాఫ్ట్ క్వాలిటీ ఇస్తున్నాం మనం.
ఓకే
700 నుంచి 1900 వరకు.
ఓకే
ఓకేనండి. అంటే ఒక వెనక ముందు అవ్వచ్చు రేట్లు చెప్పడంలో, మనం రేటు చెప్పేస్తున్నాం.
okay okay okay
ఇదిగోండి చందేరి టెంపుల్ బార్డర్ వచ్చింది.
ఓకే
ఏమైనా పళ్ళు సింపుల్ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్.
ఓకే.
ఓన్లీ 700. అంటే క్వాలిటీ చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
అది
అంటే ఈ దసరా నవరాత్రులకి 9 చీరలు కొనుక్కుంటారు కదా, బడ్జెట్లు బాగుంటాయి.
అవునవునవును. ఓకే
ఇవన్నీ కూడా ఓన్లీ 7, అన్నీ కూడా 700. ఇలా కలర్స్ చూపించేస్తాను.
ఓకే.
ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మళ్ళీ 10% డిస్కౌంట్.
10% ఉందండి. 700. ఇవన్నీ కూడా 700 అండి. చూడండి కలర్స్ అన్నీ కూడా మంచి ప్యాస్టల్ షేడ్స్ వచ్చినాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి 800 అండి. ఇది టెంపుల్ బార్డర్. ఇదిగోండి శారీ అంతా ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు సింపుల్ పళ్ళు, చాలా సాఫ్ట్ క్వాలిటీ అండి.
ఓకే. ఓకే. ఓకే.
అందులో కలర్స్ ఇది 800 ఓన్లీ. మళ్ళీ ఎనీ 5 sarees 10% discount ఉంది.
ఓకే.
మన మాత్రం ప్రతి మంగళవారం సెలవు ఉండి షాపు. కస్టమర్కి అంటే ప్రతిసారి ఎందుకు చెబుతున్నామంటే మర్చిపోతారని చెబుతున్నాం మనం.
అవునులేండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా అందులో ఇదో కలరు. ఇవన్నీ కూడా 800 అండి.
ఓకే. ఓకే.
ఇది సింగిల్ పీసే వచ్చినట్టు ఉంది. ఇది ఏమైనా రంగులు ఉన్నాయేమో చూపిద్దాం.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి
ఆహాహాహా!
చూడండి ఎంత ఫ్యాబ్రిక్ ఎంత రిచ్గా ఉందో చూడండి.
చాలా అంటే ఎలిగెంట్ అంటారు చూడండి.
అవునండి, సేమ్ ప్యూర్ రా సిల్క్లా ఉంటుందండి.
అలా ఉంది లుక్కు. ఆ! చాలా బావుందండి.
నెక్స్ట్ జరీ లోలక్స్ చిన్న బుట్ట
ఆ! అదే. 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 చిన్న బుటా వచ్చింది. చాలా బావుందసల.
అండ్ ఓన్లీ 1000 రూపీస్.
హుహుహుహు.
అందులో కలర్స్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి.
హ్మ్.
మంచి బడ్జెట్ రేంజ్ 1000 అండి. మళ్ళీ నేను కన్ఫ్యూజ్ అయ్యాను చూసుకుంటున్నాను రేటు 1000.
<laughs> ఓకే.
ఇదిగోండి అందులో కలర్స్.
బావున్నాయండి. కలర్స్ కూడా సూపర్‌గా ఉన్నాయి.
ఇదిగోండి ఇవన్నీ కూడా 1000 రూపీస్. అన్నీ దసరా స్పెషల్స్ అండి.
ఓకే.
1000 ఇవన్నీ కూడా 1000.
ఓకే.
ఓకే అండి. అందులో ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా 1000.
హుహు.
అందులో అంటే ఎక్కువ రంగులు రాలేదు, 3 కలర్స్ వచ్చినాయి.
ఓకే.
Only 3 colours 1000.
హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికండి చాలా డిఫరెంట్ కలంకారీ పళ్ళు,
అసలు ప్రతీదీ బావుందండి.
ఇది కలంకారీ బ్లౌజు, శారీ అంతా చిన్న పూట.
బ్లౌజు. ఓకే.
చూడండి బార్డర్ కూడా మీకు చాలా ఫ్లాట్గా ఉంటుంది.
హ్మ్. అదే. అదే.
ఫ్లాట్గా ఉంటుంది బార్డర్, మందంగా ఉండదు, వీవింగ్లోనే కలిసిపోయి ఉంటుంది.
మందంగా లేకుండా. ఆ! ఓకే. ఓకే.
ఇది ఓన్లీ 1100 అండి, 1100 ఓన్లీ.
ఆహాహాహా!
ఇందులో కలర్స్ ఇది ఓన్లీ 1100.
ఇవన్నీ కూడా 1100.
ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, సేమ్ ఆరణి పట్టు డిజైన్ అండి. ఇది ఆరణి సిల్క్ ప్యూర్ డిజైన్. ఇది వచ్చేటప్పటికి ప్రైస్ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 1100.
ఆహా!
చూడండి, ఇది కూడా మీకు బార్డర్ చూసారా, మల్టీ కలర్ ఇచ్చాడు.
ఓకే. హ్మ్. హ్మ్. చాలా బావుందండి. ఆ!
శారీ అంతా మునియా బార్డర్, మునియా బుట్టి, మునియా బుట్టి.
మునియా బార్డర్. మునియా బుటి. హ్మ్. హ్మ్. హ్మ్.
పళ్ళు వచ్చేటప్పటికి గోల్డ్ టిష్యూ, బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్.
హ్మ్.
ఇదిగోండి, సారీ, ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్
అది. హ్మ్. బార్డర్ ఇచ్చాడు హ్యాండ్‌కి.
బార్డర్ ఇచ్చాడండి.
హ్మ్.
ఇది 1200.
ఓకే.
1200 కదా ఇది,
11 11 1100.
1100.
1100.
అందులో కలర్స్ అండి. అంటే మనకే కన్ఫ్యూజ్గా ఉంది రేట్లు. 1100 బాగుందండి.
స్టాకు చాలా తీసుకొచ్చాం కదా!
మీకు 1100.
కొంచెం కన్‌ఫ్యూజ్ అవుతుంది.
అందులో కలర్స్
ఓకే.
ఇవన్నీ కూడా 1100. చూడండి, ఇవన్నీ కూడా 1100. అన్నీ colour chart. Soft quality 11.
okay.
Next చూడండి, ఇది కూడా అండి
హ్మ్.
సేమ్ ఆర్ని పట్టులా ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
సేమ్ పట్టు ఫీల్ వస్తుంది క్లాత్.
హుహుహుహు.
చూడండి, ఆర్ని border, Temple గ్యాప్ బార్డర్ వచ్చింది.
okay. హ్మ్. హ్మ్.
పళ్ళు కూడా చూడండి డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేది కాంట్రాస్ట్.
ఓకే.
ఇది కాంట్రాస్ట్ కాదు, డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడు, డిజైనర్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ కూడా కాదు. డిజైనర్ ఇచ్చాడు. హ్మ్. బావుంది.
ఇది ఓన్లీ 1200.
హ్మ్.
చూడండి, అన్నీ కూడా బడ్జెట్లో మనం ప్యూర్ కాపీ అన్నీ కూడా.
బడ్జెట్‌లో అవును.
ఇదిగోండి కలర్స్
చూస్తున్నారు కదండీ! మీకు ఏమైనా నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన 2-3 డేస్ లోపల శారీస్ అన్నీ అయిపోతూ ఉంటాయి. వీలైనంత వరకు షాప్‌కి రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే కలెక్షన్ అనేది చాలా ఉంది షాప్‌లో. బట్ మనము వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి మీకు కొంచెం చూపిస్తున్నాము.
ఇవన్నీ కూడా 1200.
షాప్‌ని విజిట్ చేస్తే మీకు ఇంకా చాలా కలెక్షన్ అయితే దొరుకుతుంది.
ఇవన్నీ కూడా వాషబుల్ ఐటమ్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
అందులోనే ఇది ఒక డిఫరెంట్ ఐటమ్. అంటే ఇది శాంపుల్ వచ్చినాయండి, ఇవి రెండే పీసులు వచ్చినాయి.
హుహు.
ఇది కూడా 1200 only, only 1200.
okay.
Next range వచ్చేది మనం
కట్టుకుంది.
మాధవ్ గారు చూడండి, రేటు చూస్తే క్వాలిటీ కానీ డిజైన్ కానీ రేటు కానీ సంబంధం ఉండదు, పట్టులా ఉంటుంది.
ఆ! ఆ! పట్టులాగా ఉంది. హ్మ్.
ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 1200.
ఆహా!
చూడండి ఎంత బాగుందో, సేమ్ కంచి స్టైల్ వస్తుంది.
అవును. అవును.
ఇదిగోండి పళ్ళు, శారీ అంతా జరీ చెక్స్, కమలం బుట్ట అంటారు చూసారా, అది కమలం బుట్ట అండి.
ఓకే. అవునవునవును.
ఇంత ట్రెడిషనల్ అండి, ఇది ట్రెడిషనల్ బార్డర్.
అదే అదే.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్, బుటీ బ్లౌజ్
హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చినట్టున్నారు. ఓకే ఓకే, కాంట్రాస్ట్ ఇచ్చారేమో.
ఇది ఇచ్చారండి. ఇది అంటే కట్టు చేయమాట అండి ఇది.
అదే అదే.
అందులో మీకు కలర్స్ ఇచ్చేయండి, వన్ బై వన్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా 1200. చాలా రిచ్గా ఉంటుంది శారీ, మెయిన్ ఫ్యాబ్రిక్ కంఫర్ట్. ఇదిగోండి మాధవ్ గారు, ఇవన్నీ 1200.
ఓకే.
Black, green, Rama green, maroon, wine shade, బచ్చల పండు, మస్టర్డ్, నేవీ బ్లూ.
ఓకే.
చూడండి బార్డర్ కానీ, బుటీ కానీ, జరీ చెక్స్ కానీ, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కానీ, రేటు కానీ చాలా బెస్ట్ ప్రైస్ క్వాలిటీ విషయంలో కానీ.
ఓకే ఓకే.
ఇది నెక్స్ట్ అందులోనే ఇది ఒకటి చూడండి, ఇంకా ఇది చాలా ఎలిగెంట్గా ఉంటుంది, చాలా డిఫరెంట్, అన్ని పట్టు లుక్లో ఉంటాయండి.
అంటే ఇవన్నీ కూడా పట్టు లుక్లో ఉన్నాయండి.
ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి ఓన్లీ 1100 అండి.
ఈవేళ రేపు ఏంటంటే అందరూ కూడా 1 time use, 2 times యూస్కే ఇష్టపడుతున్నారు.
అవును, ఇష్టపడుతున్నారు.
ఎందుకంటే అంతంత కాస్ట్ పెట్టి కొని 1-2 సార్లు కట్టి పక్కన పెట్టే కంటే.
ఇదిగోండి బ్లౌజ్, ఇది ఓన్లీ 1100 అండి.
ఓకే ఓకే ఓకే.
చూడండి బార్డర్ అది కూడా ఎంత డిఫరెంట్గా ఉందో, శారీ అంతా బూటీ, 1100.
ఓకే
ఇందులో కలర్స్ ఇది కూడా ఇది 1100 అండి. ఇవన్నీ కూడా ఏ కలర్ ఆ కలరే. ఇవన్నీ కూడా దసరా స్పెషల్స్ అండి.
ఓకే.
అమ్మవారికి పెట్టడానికి కానీ, కట్టుకోవడానికి కానీ, బడ్జెట్ రేంజ్, చాలా రిచ్ గెటప్ వస్తాయి, క్వాలిటీ సాఫ్ట్గా ఉంటుంది.
అవునవును అవును అవును. అవును.
1100 ఓన్లీ. ఇది 1100.
Okay.
చూడండి కలర్స్ అన్నీ బాగున్నాయి, అన్నీ కూడా. ఇప్పుడు ఏదో అంటున్నారు కదా హెరిటేజ్ కలర్స్, ఇప్పుడు హెరిటేజ్ ఏదో అంటున్నారు కదా, ఏంటంటే vintage, vintage heritage అంటే మిల్క్ అయింది.
Vintage vintage <laughs> vintage colours.
Vintage colours, vintage colours correct.
అదే ట్రెడిషనల్ అనుకోండి.
అది మా ట్రెడిషనల్ అండి.
ఒకప్పుడు ట్రెడిషనల్ ఉండేది, ఇప్పుడు ట్రెడిషనల్ పోయి ఏంటో ఫ్యాన్సీ అని ఇవి అంతా వచ్చేసినాయి.
అవునండి, ఫ్యాన్సీ అని వింటేజ్ అని ఏమి రకరకాలు చెబుతున్నారు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పుడు వింటేజ్ చూడండి, మునియా బుట్టి బార్డర్ వచ్చేమో కడ్డీ బార్డరు. చూడండి
అది చాలా బాగుందండి.
ఇదంతా ఒరిస్సా పళ్ళు అండి.
ఆహాహా.
ఒరిస్సా.
Okay okay okay. హ్మ్.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ ఎక్కత్.
ఓకే.
ఇది 1300 అండి. ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ ఎంత బాగున్నాయి. ఇందులో కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్. 1300 ఓన్లీ, ఓన్లీ 1300. బా, ఆఫ్ రేట్ చాలా బాగుందండి. నెక్స్ట్
16. ఓకే.
సేమ్ మనకి ప్యూర్ చందేరిలో ఇక్కత్తు కోయంబత్తూర్ స్టైల్ అండి.
ఆహాహా. ఓకే.
సేమ్ కోయంబత్తూర్ సీకోలా ఉంటుంది అది.
హుహు.
శారీ అంతా కంప్లీట్ ఇక్కత్ డిజైన్.
హ్మ్.
బార్డర్ కూడా చూడండి, పైతానీ స్టైల్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పుడు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే.
ఇదిగోండి రెడ్ ఇచ్చాడు.
రెడ్ ఇచ్చారు. ఓకే. ఓకే.
ఇది ఓన్లీ 1300. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
హుహు. ఓకే.
1300 కలర్స్ అన్నీ కూడా మంచి మంచి రంగులు ఉన్నాయి. ఓన్లీ 1300. ఇవన్నీ కూడా దసరా స్పెషల్స్ అండి.
హ్మ్.
ఇవి కూడా ఒకదానికి మించిన ఒక ఐటమ్, బడ్జెట్ రేంజ్. ఇవన్నీ కూడా 1300. ఇవన్నీ కూడా 1300.
ఓకే.
ఎనీ 5 సైజెస్ 10% డిస్కౌంట్ మన దగ్గర ఎప్పుడు ఉండేదే కదా. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి 14 అండి. చూడండి, చూసారా, సేమ్ ఇది రా సిల్క్ స్టైల్ ఉంటుంది, వీవింగ్లో వచ్చిందండి.
ఇదంతా కూడా వీవింగ్‌లో వచ్చింది కదండీ!
ఇది కంప్లీట్ వీవింగ్ అండి ఇది.
భలే ఉందసలు. ఆ!
చూడండి శారీ, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి బుటీ బ్లౌజ్ వస్తుందండి.
చిన్న ఫ్లవర్స్ వస్తాయేమో.
చూద్దామండి. ఇదిగో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి.
ఆహాహాహా! ఓకే. ఓకే.
ఇదిగోండి శారీ అంతా ఇట్లా.
ఓకే.
ఓన్లీ 1400.
హ్మ్.
చూడండి ఈ లీవ్స్ అది చాలా అందంగా వచ్చింది డిజైన్. ఇందులో కలర్స్ ఓన్లీ 1400. చూడండి అన్నీ కూడా మంచి రంగులు.
ఓకే.
1400.
16.
ఇది ఒక ఐటమ్ అండి. ఇదిగోండి చూడండి, పళ్ళు కంప్లీట్ అన్ని పీకాక్స్ అన్నీ, బార్డర్ ఇట్లా వచ్చింది.
హ్మ్. ఓకే.
మునియా బుటీ.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ వస్తుందండి, కాంట్రాస్ట్ కాదు, సెల్ఫ్.
ఓకే. ఓకే.
ఓన్లీ 1600 అండి ఇది.
హుహుహు.
చాలా బాగుంది colours. Only 1600, only 16. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
ఇది కూడా భలే ఉంది, బచ్చల పండు కలర్ చాలా బాగుంది.
అవునండి.
అంటే ఒకటనే ఏం కాదులేండి, అన్నీ బాగున్నాయి కానీ కొన్ని స్పెసిఫిక్గా చూడంగానే అట్రాక్టివ్గా ఉంటాయి కదా.
ఇది అందులో ఇది ఒక డిజైన్ అండి, డిజైన్ చేంజ్ అయింది.
ఆహా, డిజైన్ చేంజ్ అయింది.
ఇది చూడండి, బార్డర్లో మంచి హంస విధానం వచ్చింది అది.
ఓకే.
ఇదిగోండి నెమలి శారీ అంతా బుట్ట.
నెమలి. ఓకే.
ఇలాగ ఇందులో రెండు డిజైన్స్ అండి, రెండు డిజైన్లను కలర్స్ ఇస్తున్నాం మనం.
ఓకే.
ఓన్లీ 1600. అన్నీ కూడా 1600. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది కలర్, మంచి పింక్. అన్నీ కూడా 1600. ఇవన్నీ కూడా 1600.
ఇది 16.
నెక్స్ట్ 16లో ఇది ఒక డిజైను.
డిఫరెంట్ ఉన్నాయి మళ్ళీ.
అవునండి, ఇది ఒక డిజైను. అందులో ఇది ఒక కలరు అంతే అండి. బ్లాక్ రెండు ఎక్కువ రాలేదు ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా 1600.
ఓకే.
నెక్స్ట్ 1700 అండి.
17.
పైథానీ చూడండి, పళ్ళు పైథానీ, బార్డర్ పైథానీ, శారీ అంతా చిన్న బుట్ట, బఠానీ బుట్ట.
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫే వస్తుందండి, సెల్ఫే వస్తుంది బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిందాం మరి, మళ్ళీ బ్లౌజ్ చూపించ. ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్ వచ్చి ఇలా వస్తుందండి, డిజైనర్ బ్లౌజ్ హ్యాండ్స్ కదా ఇట్లా వచ్చింది.
కాంట్రాస్ట్ వచ్చింది, లైట్ కలర్ ఇచ్చాడు. ఓకే. ఆహాహా. ఓకే.
ఇది ఓన్లీ 1700 అండి.
ఓకే.
అందులో కలర్స్ 1700. అన్నీ మంచి మంచి రంగులు ఉన్నాయండి అందులో. నెక్స్ట్
మీరు అన్నారు చూడండి ఇందాక వింటేజ్ కలర్స్ అనేసి, అలాగే ఉంది.
కలర్ అది ఇదిగోండి, ఇవన్నీ కూడా 1700.
ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా పైథానీ బార్డరు, పైథానీ పళ్ళు, శారీ అంతా బుట్టి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ వచ్చాడు, బ్లౌజ్ వచ్చాడు.
ఓ, ఫ్లవర్స్ ఇచ్చాడు, బాగుంది.
ఇది 1900 అండి.
ఓకే.
ఇందులో కలర్స్ ఇవన్నీ కూడా సాఫ్ట్గా ఉంటాయండి, ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉండే ఫ్యాబ్రిక్. 1900. కొన్ని కలర్స్ అన్నీ కూడా మంచి ice cream colours, dusty colours, fruit colours, ఒకటి కాదండి అన్నీ ఉన్నాయి ఇందులో.
అన్నీ కూడా 1900.
ఓకే.
అంటే ఇవన్నీ కూడా దసరా స్పెషల్ అండి.
ఆ! ఆ! అంతేలెండి.
తొమ్మిది తొమ్మిది చీరలు తీసుకుంటారు కదా దసరాకి, వాళ్ళకి స్పెషల్స్ ఇవన్నీ కూడా.
అవునవునవును.
క్రీమ్, మంచి క్రీమ్, చూడండి లక్స్ గ్రీన్, అన్నీ కూడా 1900.
ఓకే.
ఈ వీడియో మనం 700 నుంచి 19 వరకు చూపించామండి.
1900. ఓకే.
అన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఓకే.
ఎనీ 5 saris 10% discount.
చూసారు కదండి శారీస్, మంచి శారీస్ అయితే చూపించారండి. అసలు ఎన్ని డిజైన్స్ చూపించారో చూసారు కదా. ఈ శారీస్ చందేరి అండి, మొత్తం కూడా క్లాత్ చందేరీనే, బట్ చందేరీలోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూపించారు. చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. శ్రీ దేవాంగ సిల్క్స్ స్పెషాలిటీ ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని, మంచి శారీస్ కొంచెం రీజనబుల్ ప్రైసెస్. రీజనబుల్ ప్రైసెస్ అని ఎలా ఇస్తున్నారు అని అంటే వాళ్ళకి మెయింటెనెన్స్ లేదండి, షాప్ లేదు, షాప్ రెంట్ లేదు, మెయింటెనెన్స్ లేదు, శాలరీస్ లేవు, కరెంట్ బిల్ లేవు. ఇవన్నీ లేకపోవడం వల్ల మనకి తక్కువ ప్రైసెస్లో అయితే ఇవ్వగలుగుతున్నారండి. సో చూసారు కదా, నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.